Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు టాపిక్ ఏంటంటే స్పెషల్ టాపిక్ అనమాట. సో ఆ టాపిక్ ఏంటో మీకు వివరంగా చెప్తాను. సో మన వీడియోస్ చూసేవాళ్ళు సో అప్పుడప్పుడు ర్యాండమ్గా ఏంటంటే సో కొంతమంది driving jobs గురించి అయితే అడుగుతున్నారు. అన్న నాకు హెవీ ఉంది, నాకు డ్రైవింగ్ వచ్చు, వాటర్ ప్లాంట్ అని చేసుకుంటాను, సో ఎక్కడైనా కానీ సరే నేను ఈ sricity లో డ్రైవింగ్ జాబ్ చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటాను అనేసి క్యాజువల్గా అయితే మన ఛానల్లో వీడియో చూసి దాని కింద అయితే పెట్టున్నారనమాట. సో నేను దీని గురించి ఒక డెడికేటెడ్ వీడియో చేద్దామని చెప్పేసి నేను ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. సో దానికి సంబంధించి ఏంటంటే కొంచెం స్క్రిప్ట్ అనేది అవసరం ఉంటుంది. సో నేను రాశాను కానీ నేను వీడియో అయితే చేయలేదు. సో ఈరోజు ఆ వీడియో చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో ఎప్పుడు వస్తుందేమో తెలియదు కానీ ఇంకా ఈ వీడియో ఈ రోజు రికార్డ్ చేస్తాను కదా, సో రేపు అయితే ఈ వీడియో అయితే మీకు వస్తుందన్నమాట. సో ఇది మీకు ఒక ఇన్ఫర్మేషన్ వీడియోగా కావచ్చు. కాకపోతే ఏంటంటే సో మన ఇక్కడ sricity లో చాలా jobs ఉన్నాయి, కంపెనీస్ ఉన్నాయి, వస్తూ ఉంటారు, చేరుతూ ఉంటారు. Okay, no problem. కాకపోతే ఏంటంటే సో ఈ ఒక్క డ్రైవింగ్ జాబ్ గురించి మనం రావాలంటే దీనికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? అంటే ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ కావాలి, సో ఇలా కొన్ని అయితే ఉంటాయన్నమాట. సో అవి అంటే మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఓన్లీ డ్రైవింగ్ సంబంధించి ఉంటుంది. సో ఎవరైనా డ్రైవర్స్ చూస్తుంటే అలాగే ఫ్యూచర్లో ఇక్కడికి వచ్చి మనం డ్రైవింగ్ జాబ్ చేసుకుంటూ బతకాలనుకున్నప్పుడైతే సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ కొన్ని సిచ్యువేషన్ మీకు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ నేను 13 ఇయర్స్గా నేను ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఎలా ఉంటుంది అనేది మీకు మొత్తం మీకు చెప్తాను. సో ఎవరైనా డ్రైవర్స్ కాని వాళ్ళు కూడా సరే మన సబ్స్క్రైబర్లు, సో వీడియోని పూర్తిగా చూడండి. సో మీకు అర్థమవుతుంది అనమాట. ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఇక్కడ రావాలన్న పని అయితే ఫర్దర్గా సో ఈ రూల్స్ అయితే ఉంటాయన్నమాట. సో అదంటే మీకు నేను చెప్తాను. దీనికైతే కొన్ని ఉంటాయన్నమాట, కొన్ని పాయింట్స్ నేను నోట్ చేశాను. సో అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో కొంచెం లెంత్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి ఓపిక అయితే చూడండి క్లియర్గా కూల్గా, ఓకేనా? సో ఇక్కడ ఈ sricity లో రావాలంటే డ్రైవింగ్ జాబ్కి ఫస్ట్ పాయింట్ వచ్చి sricity లో ఎన్ని ట్రావెల్స్ ఉన్నాయి అసలు, ఓకేనా, వాటి పేర్లు ఏంటి. సెకండ్ పాయింట్ వచ్చి ఎలా డ్రైవర్స్ని తీసుకుంటారు. ఒకవేళ మనం వస్తాం కదా డ్రైవింగ్కి, సో ఎలా ఇప్పుడు నేను డ్రైవర్ అనుకోండి, సో నన్ను ఎలా తీసుకుంటారు, నేను డ్రైవర్ని అసలు నమ్మకం ఏంది, అసలు డ్రైవింగ్ సరిగ్గా చేస్తారని గ్యారంటీ ఉంది అన్నట్టుగా చెప్తున్నాను. ఇంకోటి వచ్చి ఒకవేళ తీసుకుంటే రిక్వైర్మెంట్స్ ఏం కావాలి, ఓకేనా. సో అసలు మనకు ఉండాల్సిన అర్హత ఏంటి, ఒకవేళ మనం డ్రైవింగ్ డ్యూటీకి రావాలంటే వాళ్ళు అడిగేదానికన్నా కానీ ముందుగా మనకు డ్రైవింగ్ జాబ్కి వెళ్ళాలంటే అసలు ఏమి అర్హత అయితే ఉండాలి, ఓకేనా. ఒకవేళ జాబ్లో అంటే డ్రైవింగ్ జాబ్లో చేరితే మన లైసెన్స్ని ట్రావెల్స్ వాళ్ళకి ఇచ్చేయాలన్నా ఒరిజినల్, ఓకేనా, లేకుంటే ఇవ్వక్కర్లేదా. ఇంకోటి వచ్చి ఒకవేళ ఎవరన్నా అకామిడేషన్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా ఒకవేళ ఈ జాబ్కి వస్తే, శాలరీ ఎలా ఉంటుంది, అలాగే అసలు ఆన్ కాల్ డ్యూటీ అంటే ఏంటి, మామూలుగా డ్యూటీస్ ఏంటంటే ఏంటి, అసలు ఆన్ కాల్ అంటే ఏంటి, ఆ ఆన్ కాల్ అనేది ఎవరికి ఇస్తారు, దాని శాలరీస్ అనేది ఎలా ఉంటుంది, ఓకేనా. సో ఇన్ని ఉన్నాయన్నమాట. సో ఈ 4-5 పాయింట్లు అయితే మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, బోర్ కొట్టకుండా, సో మీకు అర్థమవుతుంది అనమాట. సో ఈ డ్రైవింగ్ జాబ్ చాలా ఇంపార్టెంట్, అలాగే రెస్పాన్సిబిలిటీగా చేయాల్సిన డ్యూటీ అనమాట. ఇది చాలామంది తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది వచ్చి డ్రైవర్స్ని కొంచెం వాల్యూ లేకుండా చీప్గానే చూస్తారనమాట. కానీ వాళ్ళకి తెలియదు అనమాట డ్రైవర్ పడే కష్టం అనేసి. ఓకే, ఇంకా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వచ్చి చూస్తున్నట్టయితే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాను అనమాట. ఓకేనా
Audio Jungle.
Friends, మనం ముందుగా అయితే అసలు ఈ శ్రీ సిటీలో ఎన్ని ట్రావెల్స్ రన్ అవుతున్నాయో చెప్తాను, తొందరగా చెప్పేస్తాను లేట్ చేయకుండా. సో పెద్ద ట్రావెల్స్ నుంచి వస్తాను, ఓకేనా. ఫస్ట్ ట్రావెల్స్ వచ్చి SBLT, అలాగే PRR, అలాగే పర్వీను, ఇట్లా కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చి చెన్నై ట్రావెల్స్, అంటే అదర్ స్టేట్ ట్రావెల్స్ అనమాట. మన ఏపీ కదా, సో వాళ్ళు తమిళనాడు సంబంధించి వచ్చి ఏటు వచ్చి ట్రావెల్స్ అంటే నడుపుతున్నారు. సో వీళ్ళ కాడ ఎక్కువ వెహికల్స్ అనేటివి ఉన్నాయన్నమాట. ఓకేనా. ఇంకా ఒకవేళ ఈ చెన్నై ట్రావెల్స్లో మనం చేయాలంటే ఒక చిన్న ప్రాసెస్ అయితే ఉందన్నమాట, అది మీకు లాస్ట్లో చెప్తాను, ఈ ముందే అవసరం లేదు. సో మన ఏపీలో అయితే అంటే మన తడాకు సంబంధించిన ఈ వరదపాలెం, సులూరుపేట, తడాకి సంబంధించి సో చెప్పుకోదగ్గ ట్రావెల్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో దాంట్లో ఫస్ట్ ట్రావెల్స్ వచ్చి సో చెంగలం పరమేశ్వర ట్రావెల్స్, అంటే సిపిటి అంటారనమాట, సిపి ట్రావెల్స్ అంటారు. నెక్స్ట్ వచ్చి జేజే ట్రావెల్స్, ఇంకా నెక్స్ట్ వచ్చి మిత్ర ట్రావెల్స్ అని ఉన్నాయన్నమాట. ఇవి పెద్ద ట్రావెల్స్. అలాగే సులూరుపేటలో వచ్చి HKD travels ఉంది, ఇంకోటి వచ్చి MD travels అని ఒకటి ఉందన్నమాట. సో ఇవి కాకుండా ఇంకో 2-3 ఉన్నాయి, పేర్లు అయితే నాకు కరెక్ట్గా ఐడియా లేదు. సో ఈషాశ్రీ అని అట్లా కొన్ని కొన్ని అయితే చూస్తున్నాను. సో వీళ్ళు ఏంట్రా అంటే సో వీళ్ళకైతే ఒక 30-40 వెహికల్స్, 50 వెహికల్స్ అలా ఉంటాయన్నమాట. అంటే బస్సులు, కార్లు అన్నీ కలుపుకొని వీళ్ళైతే శ్రీ సిటీలో ఈ ట్రావెల్ బిజినెస్ అయితే చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఒక పేరు పెట్టుకొని, సో అంటే ట్రావెల్స్కి ఒక పేరు పెట్టుకొని, సో గవర్నమెంట్ ట్యాక్స్ కడుతూ ట్రావెల్స్ని అయితే రన్ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది తక్కువ ఉంటారు కదా, 1, 2, 3 వెహికల్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఎలాంటి లోగో అయితే ఉండదన్నమాట. వాళ్ళు మామూలుగానే వాళ్ళు ఏళ్ళు పెట్టుకొని లేదా వాళ్ళు తోలుకోవటం అయితే చేస్తూ ఉంటారు అనమాట. ఇది శ్రీ సిటీలో ఎన్ని ట్రావెల్స్ ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి, ఓకేనా. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చి డ్రైవర్స్ని ఎలా తీసుకుంటారు, ఓకేనా. సో డ్రైవర్స్ని ఎలా తీసుకుంటారంటే, సో మామూలుగా అయితే ఏంటంటే సో డ్రైవింగ్ జాబ్కి వచ్చినప్పుడు సో తప్పనిసరిగా ట్రావెల్స్ వాళ్ళు ఏంటంటే సో మన లైసెన్స్ అయితే చెక్ చేస్తారు. సో చెక్ చేసి అందులో మనం ఎప్పుడైతే ఫీల్డ్లోకి వచ్చాం, సో మనకు ఎన్ని ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉంది, సో మనం లైట్ డ్రైవర్సా లేకుంటే బ్యాచ్ డ్రైవర్సా అలాగే హెవీ డ్రైవర్సా, సో ఈ మూటిని చెక్ చేస్తారనమాట. సో మనం వెళ్ళింది దేనికి, లైట్కి వెళ్ళామా లేకుంటే బ్యాచ్కి వెళ్ళామా లేకుంటే హెవీకి వెళ్ళామా, సో ఈ వీటిని సో ఎంక్వైరీ చేసి అయితే మనల్ని తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో వీళ్ళైతే మనల్ని వెహికల్ని తోలు చూపించమంటారనమాట. ట్రైల్ వేసి చూపిస్తే సో మనకు జాబ్ అనేది ఇస్తారనమాట. సో ఇలాగైతే తీసుకుంటారు. సో ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే సో లోకల్ వాళ్ళు అయితే మనకు పెద్దగా అయితే ప్రాబ్లం ఉండదు. సో మనకు డ్రైవింగ్ జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో కొంచెం బయట నుంచి ఎవరన్నా వచ్చే వాళ్ళైతే నెల్లూరు సైడ్ నుంచి అవతల విజయవాడ, వైజాగ్ ఇట్లా చాలామంది ఆల్రెడీ వచ్చి చేస్తున్నారు, సరేనా? వాళ్ళ గురించి కాదు. సో ఎవరన్నా కొత్తగా వచ్చి చేరే వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ ఫస్ట్ వచ్చినప్పుడు ఏ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేస్తుంటారు అనమాట. రాగానే మనకు కారు కానీ బస్సు కానీ ఆ టెంపో కానీ ఏదైతే అది ఇవ్వరనమాట. సో కొంచెం చెక్ చేసుకొని సో పర్సన్ ఏంది చేస్తలేదనేసి ఈ ఎంక్వైరీ అయితే తీసుకుని అయితే జరుగుతుంది అనమాట, సరేనా? ఒకవేళ తీసుకుంటే రిక్వైర్మెంట్ ఏంటి అని చెప్పాను కదా. సో మనం ఒకవేళ ట్రావెల్ వెళ్ళి మనం జాబ్ జాయిన్ అవ్వాలంటే మనం రిక్వైర్మెంట్స్ ఏమన్నారంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మినిమం ఒక 10th అని చదువుకో ఉండాలి, సరేనా? ఎందుకంటే సో ఎప్పుడన్నా రీడింగ్ రైటింగ్ కోసం కావచ్చు, లేకుంటే డీజిల్ పట్టినప్పుడు బిల్స్ కావచ్చు, అవన్నీ మనం కరెక్ట్గా మనం రాసి రిజిస్టర్లో రాసి కావచ్చు మనకు పంపించాల్సి ఉంటుందన్నమాట. అది మరీ చదువుకోకుండా అస్సలు చదువుకోకుండా వచ్చారంటే మనకు ఇప్పుడుండే రూల్స్ ఏంటంటే కొంచెం కష్టం అనమాట. ప్రతి ఒక్కరూ డీజిల్ పట్టినప్పుడు బిల్లు, రీడింగు, ఎంత వచ్చింది మైలేజ్ అని ఎవ్రీథింగ్ చెక్ చేసి బిల్లు మీద రాసి అయితే మనం గ్రూప్లో అయితే వేయాల్సి ఉంటుంది అనమాట ట్రావెల్స్ వాళ్ళకి. కాబట్టి ఉండాలి. దీంతోపాటు మనకు లైసెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. మెయిన్ ఇది లైసెన్స్ అనేది మనకు లైట్ ఉండొచ్చు, లేదంటే బ్యాజ్ ఉండొచ్చు, లేకుంటే హెవీ ఉండొచ్చు అనమాట. సో లైట్ ఉంటే మీకు ఓన్లీ ఒక కార్ తోలడానికి మాత్రమే పనికొస్తారు, అది కూడా ఓన్ వెహికల్, ఓకేనా? సో ఓన్ బోర్డు ఉంటుంది అనమాట. చాలా మంది కార్ చూసారంటే ఎల్లో బోర్డు ఉంటుంది, ఓన్ బోర్డు ఉంటుంది అనమాట. సో ఓన్ బోర్డు పనిచేయడానికి మాత్రమే పనికొస్తుంది లైట్ ఉంటే. సో బ్యాజ్ ఉంటే అదే కారు ఎల్లో బోర్డుకి అయితే పనికొస్తుంది అనమాట తోలడానికి అయితే. ఇంకా హెవీ అంటే మనకు ఏ వెహికల్ అయినా సరే మనం డ్రైవ్ చేయొచ్చు. వైట్ వెహికల్ కావచ్చు, బ్యాజ్ వెహికల్ కావచ్చు, హెవీ వెహికల్ కావచ్చు, ఏదైతే మనైతే ఏదైనా సరే మనైతే డ్రైవ్ చేయొచ్చు అనమాట. సో ఈ మధ్యకాలంలో ఏపీ ఎంటర్ అంటే బ్యాజ్ అనేది తీసేస్తుంది అనమాట లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. సో ఫస్ట్ మనం డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చినప్పుడు లైట్ తీసుకోవాలి, దాని తర్వాత మనం ఏకంగా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత మనం వెహికల్ అంతా నేర్చుకొని ఒక్కోసారి మనం హెవీ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నేను తీసుకున్నప్పుడు ప్రాసెస్ వేరేదనమాట. సో నేను 2 వీలరు, నెక్స్ట్ 4 వీలరు, మళ్ళీ బ్యాజ్ లైసెన్సు, అలాగే హెవీ లైసెన్స్, అట్లా స్టెప్ బై స్టెప్ అనేది వచ్చాను అనమాట. సో ఇది మనకు ఉండవలసిన అర్హత అనమాట ఒకవేళ మనం వెళ్ళాలనుకుంటే, ఓకేనా? ఇంకొక పాయింట్ ఏంటంటే driving jobs లో చేరితే మన లైసెన్స్ని ట్రావెల్స్ వాళ్ళకి ఇవ్వాలనా లేకుంటే లేదా అని ఒక పాయింట్ చెప్పాను కదా. సో ఇది గురించి చెప్తాను, మెయిన్ పాయింట్ వినండి. సో ఇంతకుముందు నేను ఎస్బీఎల్టీలో కావచ్చు, పీఆర్లో కావచ్చు చేరితే మన లైసెన్స్ సో ఎలా చేరాలని చెప్పాను కదా. సో ఇక్కడ ఏంటంటే సో వేరే కంపెనీ వేరే స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ నడుపుతుంటే అంటే ఎస్బీఎల్టీ కావచ్చు, పిఆర్ఆర్ కావచ్చు, ఇంకా పరివహన ఉన్నాయి కదా. సో వాటిలో కానీ మనం చేరాలంటే ఎంబీసీ అని, ఎంబీడీ అని చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ ట్రావెల్స్, అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ ట్రావెల్స్ అనమాట. సో వాటిలో మనం జాబ్కి వెళ్ళాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ లోకల్లో దొరక్క ఏం చేస్తారంటే ఇంక తప్పక ఆడికి వెళ్తారనమాట, చెన్నైకి వెళ్తారు. చెన్నైకి వెళ్ళినప్పుడు ఏంటంటే మనమే వెళ్ళాల్సి ఉంటుంది ఆఫీస్కి. మనమే ఆఫీస్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేసి మన లైసెన్స్ ఒరిజినల్స్ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసి చెక్ చేసుకొని వాళ్ళు ట్రైల్ వేయమంటారు, ట్రైల్ వేయాలి. ట్రైల్లో పాస్ అయితే ఓకే, ఫెయిల్ అయితే పంపించేస్తారు అనమాట. ఒకవేళ మనకన్నా పాస్ అయితే లైసెన్స్ అనేది వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు, ఓకేనా? పెట్టుకుని అయితే మనకు ఐడి కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ, అంటే ట్రావెల్స్.
అక్కడి నుంచి ఇక్కడ ఏ కంపెనీకి మనం వచ్చాం అనేది అక్కడ డిసైడ్ అయ్యి మీకు ఒక జాయినింగ్ ఫామ్ ఇస్తారు. దాన్ని తీసుకొచ్చి ఏ కంపెనీలో అయితే మనకు జాబ్ అనేది పంపించారు ఆ కంపెనీ సూపర్కి ఇచ్చారంటే ఆ రోజు నుంచి మనకు డ్యూటీ అనేది పడుతుందన్నమాట. ఓకేనా. ఇలాగే కాకుండా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. అవుట్ ఆఫ్ స్టేట్ వెహికల్స్లో కానీ మనం పనిచేసి లైసెన్స్ కానీ ఇచ్చినట్టయితే ఏదైనా బస్సు గిస్ తగిలినా కానీ ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి వెహికల్స్ అన్నాక, జరిగితే మటుకు వాళ్ళు పెద్ద ఇష్యూ అయితే చేస్తున్నారు, ఆల్రెడీ చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఓకేనా. సో ఇది ఒకటి ఉందన్నమాట. అదే మన లోకల్ ట్రావెల్స్ అంటే లోకల్స్ అంటే ఇటు తడ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఈ లోకల్లో ఉన్న ఇంతకుముందు చెప్పాను కదా నేను, మిత్రా కావచ్చు, జేజే ట్రావెల్స్ కావచ్చు, సిపి ట్రావెల్స్ కావచ్చు, ఎండి, హెచ్కేటీ ఇవంతా ఏంటంటే సో లోకల్ ట్రావెల్స్ కాబట్టి మన ఏపీ వాళ్ళు కాబట్టి సో పోనీలు అని చెప్పేసి మామూలుగా అయితే ర్యాండమ్గా అయితే చెక్ చేసి అయితే మనకు డ్యూటీ అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట ట్రావెల్స్. ఓకేనా. బయట నుంచి వచ్చినప్పుడు ఏంటంటే ఈ లోకల్ కూడా కొంచెం భయం అనమాట. అంటే ఎందుకంటే సో ఒకరు నమ్మి ఒక వెహికల్, అలాగే వెహికల్ ఎక్కి ఒక 50 మంది ప్రాణాలని మనం నమ్మిస్తున్నాం కాబట్టి తెలియదు అనమాట. సో చిన్న ఇష్యూ జరిగినా కానీ నష్టం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అందుకని ఈ మెయిన్ పాయింట్ అనమాట. ఓకేనా. ఒకవేళ చేయాలంటే మనకు ఏ రిక్వైర్మెంట్స్ ఎలా ఉండాలి అనేది మీకు అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ శాలరీ ఎంత ఉంటుందో అని అంటున్నారు అనమాట. శాలరీ అనేది అది బేస్ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట అది. ఓకేనా. మనకు 15K ఇవ్వచ్చు, 18K ఇవ్వచ్చు, 20K ఇవ్వచ్చు, 25K కూడా ఇవ్వచ్చు, 30K కూడా ఉన్నాయన్నమాట. సో అది డ్యూటీని బట్టి ఆ వెహికల్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. అది శాలరీస్ బేస్ చేసుకొని మినిమం అయితే డ్రైవింగ్ పోస్ట్ కట్టలేదైనా ఒక 15,000 స్టార్టింగ్ అయితే ఉంటుందన్నమాట కార్కైనా కానీ. దాని తర్వాత మన ఇచ్చే వెహికల్ని బట్టి కంపెనీని బట్టి షిఫ్ట్లో జనరల్లా ఇది దీన్ని బేస్ చేసుకుని అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ 30K దాకా నాకు కావాలన్నా నేను చేసుకుంటానంటే ఇక్కడ రాగానే ఆ డ్యూటీ అనేది ఇచ్చారనమాట. అది ఎవరికో ఒకరికి ఇద్దరికి మాత్రమే ఉంటుందన్నమాట. సీనియర్గా పనిచేస్తూ ఉండి ఒకే కంపెనీలో ఒకే ట్రావెల్ పనిచేస్తూ ఉంటే మీకు సరేలే ఇతను చేసుకుంటాడు ఒకే కంపెనీలో షిఫ్ట్లు జనరల్ చేసుకొని అది దగ్గర డ్యూటీకి ఇస్తారనమాట. లాంగ్ లాంగ్ డ్యూటీకి అంతా ఎవరు, ఎందుకంటే కంపెనీ మళ్ళీ ఒప్పుకోదనమాట. సో డ్రైవరు టైడ్ అయితే సో ఏదైనా ఇష్యూస్ వస్తాయని చెప్పేసి ఎవరనమాట. ఓకేనా. ఇంకా అకామిడేషన్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా డ్రైవర్స్ కంటే? సో అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఏ ట్రావెల్స్ ఏ కంపెనీ అయితే డ్రైవర్కి అయితే ప్రొవైడ్ చేయట్లేదు కూడా. ఓకేనా. ఒకవేళ ఎవరైనా బయట నుంచి సరేనా, ఈ మధ్యకాలంలో నేను రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ చూశాను, చిత్తూరు నుంచి అయితే ఎక్కువ మంది వచ్చినారు. ఇటు పీలేరు, అనంతపురం నుంచి కూడా డ్రైవర్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు అనమాట. సో వాళ్ళకి ఎవరైతే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారంటే సో కొన్ని ట్రావెల్స్ చెప్పాను కదా, మిత్ర అని, సిపి ట్రావెల్స్ అని చెప్పాను కదా. సో వాళ్ళు అంటే వాళ్ళనే కాదు ఎగ్జామ్ చెప్తున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళు ఇంకా ఫోన్లైన్ కనికరించి ఏదన్నా సో ఏదైనా ఉండడానికి ఏదైనా చిన్న రూమ్ ఇచ్చి అంటే పర్మనెంట్ మాకు మీకోసం ఉండిపోతున్నా మీకైనా ఉండిపోతాం అంటారు చేసావా, అలాంటి వాళ్ళకి మాత్రమే అకామిడేషన్ ఏదన్నా ప్రొవైడ్ చేస్తారనేసి తెలిసిందనమాట.
అది కూడా కన్ఫామ్గా లేదు, ఇస్తారనేసి గ్యారంటీ కూడా లేదనమాట. అది ఒకప్పట్లో ఉంది, ఇప్పుడు ఏంటంటే మొత్తం మారిపోయినాయి. కొన్ని ఇష్యూస్ అనేటివి ఫేస్ చేస్తున్నారు ట్రావెల్స్ వాళ్ళు. ఫోన్ అనేసి మనం రూమ్ ఇచ్చినప్పుడు ఏంటంటే కొన్ని వాళ్ళు డ్రింకింగ్ అని అది ఇది అని సంథింగ్ ఇవన్నీ చెప్పకూడదు. సో చేసి సో ఇన్ని పేరు పోగొట్టుకొని సో ఇలాగ బయటకు వేసిన వాళ్ళు కూడా అనమాట. సో ఎవరికన్నా సో ఇక్కడ మెయిన్ ఏంటంటే డ్రైవర్ అంటే ఏంటంటే బ్యాడ్ నేమ్ ఏంటంటే వాల్యూ లేకుండా ఏంటంటే సో చాలామంది స్మోక్ చేయటం, డ్రింక్ చేయటం, డ్రింక్ చేసి వెహికల్ తోలడం, ఒక్కరిది చేసిన తప్పుకి ఏంటంటే అందరు డ్రైవర్లకి బ్యాడ్ నేమ్ వస్తుందన్నమాట. అందుకే డ్రైవర్స్ చాలా చీప్గా అయితే చూస్తూ ఉంటారు అనమాట. లేకుంటే ఎవరిని డ్రైవర్స్ ఎవరిని చీప్గా చూడాల్సిన అవసరం అయితే ఎవరికైతే ఉందన్నమాట. ఓకేనా. ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే సో ఆన్ కాల్ డ్యూటీస్ ఎవరికి ఇస్తారని చెప్పాను కదా. సో ఈ ఆన్ కాల్ డ్యూటీ ఎవరికి ఇస్తారంటే సో ఫ్రెండ్స్ ఈ ఆన్ కాల్ డ్యూటీ ఏంటంటే మనకు డైలీ వర్క్ ఉంటే ఉండొచ్చు, లేకుంటే కూడా ఉండొచ్చు అనమాట. సో ఆన్ కాల్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రావెల్స్లో నేను వెళ్ళనుకోండి, నేను వెళ్ళేసి నేను ఆన్ కాల్కి సెట్ చేస్తాను అనుకోండి. సో మనం ఇంటి దగ్గర ఉండొచ్చు అనమాట. సో ఎప్పుడైతే ఆన్ కాల్ వస్తుందో, ఆన్ కాల్ అంటే అప్పటికప్పుడే వస్తుందో అప్పుడు హాఫ్ అన్ అవర్ ముందు అయితే మీకు ఫోన్ చేస్తారనమాట. ఫోన్ అయినప్పుడు హాఫ్ అన్ అవర్లో మనం వెహికల్ తీసుకొని ఎక్కడికైతే వెళ్తారో మొత్తం మనకు వాట్సాప్లో పంపించడం చెప్తారనమాట. అంటే పలానా కంపెనీ అనేసి గ్రూప్లో వస్తుంది మెసేజ్. సో దాన్ని మనం ఫాలో అయ్యి పిక్ చేసుకొని చెన్నైకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకోటి మెయిన్ ఫ్రెండ్స్, ఇక్కడ ఎత్తితే అందరూ చెన్నైకి అంటారు, తిరుపతి కానీ నెల్లూరు కానీ పెద్దగైతే వెళ్ళరు. సో అది లోకల్ వాళ్ళు కావచ్చు, లేదా హోమ్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేకుంటే కంపెనీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎత్తితే బండి తీస్తే Chennai airport, Chennai shopping, beach అంటారు, ఎగ్మోర్ స్టేషన్ అంటారు, సెంట్రల్ స్టేషన్ అంటారు. సో చెన్నై దాటి ఇంకో డ్రాప్ అంటారు. చెన్నై దాటాక ఏంటంటే మనకు మహాబలిపురం ఉంది, ఇంకోటి వచ్చి పాండిచేరి ఉందన్నమాట. కొంతమంది ఎవరన్నా ఫారినర్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ డ్రాప్ చేసి ఉంటుంది అనమాట. సో ఆ రూట్స్, ఆ సిటీ డ్రైవింగ్ తెలిసి ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైనా కొత్తగా వచ్చి 1 or 2 ఇయర్స్లో వచ్చింటే మటు కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అందుకే driving jobs బయట వాళ్ళకి పెద్దగా ఎవరు అనేసి నేను చెప్తున్నాను అనమాట. వచ్చి మనం కొంచెం కింద మీద పడి ఆ కష్టాలని ఫేస్ చేసి ఒక దారిలోకి వస్తే ఓకే, లేకుంటే కొంచెం కష్టం పడాల్సి వస్తుంది అనమాట. సో ఈ ఆన్కాల్ వాళ్ళకి ఇంతకుముందు ఏంటంటే సో దూరం వచ్చే వాళ్ళకి ఏంటంటే ఒక రూమ్ ఇచ్చేసి ట్రావెల్స్ వాళ్ళు ఒక 2-3 బైకులు ఇచ్చేసి మీ రూమ్లో ఉండండి, ఫుడ్ కూడా మేము అరేంజ్ చేస్తామని చెప్పి చేయించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే అవంతా లేదనమాట. నువ్వు ఆన్ కాల్ చేసినా కంటిన్యూ డ్యూటీ చేసినా సరే మీరు హాస్టల్లో కావచ్చు, రూమ్లో కావచ్చు ఉండి అయితే చేసుకోవాల్సి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా. ఇది డ్రైవింగ్ గురించి నేను చెప్పదలుచుకున్న పాయింట్లు. ఓకేనా. సో ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా డ్రైవర్స్ జాబ్కి ఈ శ్రీ సిటీకి రావాలన్న పని అయితే సో వీటిని ఫాలోఅప్ చేసుకుని అయితే రావాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ శ్రీ సిటీలో చేసేవాళ్ళు అయినా ఓకే, లేకుంటే ఇంకా అప్కమింగ్ రాబోయే కాలంలో ఎవరు రావాలనుకున్నా సరే ఈ వీడియో ఉపయోగపడుతుందైతే ఈ వీడియో చేశాను అనమాట. ఎందుకంటే ఈ డ్రైవింగ్ జాబ్ గురించి మనకు పెద్దగా ఇలాగ మనకు ఫామ్ బయట పంపించి మాకు కావాలని చెప్పి ఎవరు అడగరు. కాబట్టి నేను నా పర్సనల్గా అయితే వీడియో చేస్తున్నాను.
ఈ మీదట ఈ డ్రైవింగ్ జాబ్కి సంబంధించి అయితే రాకపోవచ్చు వీడియో, ఓకేనా. కాబట్టి ఎవరైనా వీడియో చూసినప్పుడు ఓపెన్ చేసినప్పుడు పూర్తిగా చూసి అప్పుడు మాత్రమే కట్ చేయండి అనమాట. సగం చూసి వదిలేసి మళ్ళీ నాకు డ్రైవింగ్ జాబ్ కావాలి, ఒక డ్రైవింగ్ జాబ్ కావాలని చెప్పేసి అని అనకండి, సరేనా. ఈ మధ్యకాలంలో ఒక అబ్బాయికి నేను ఇన్స్టాలో నన్ను ఫాలో అయ్యి డ్రైవింగ్ జాబ్ డ్రైవింగ్ జాబ్ అనేసి నన్ను చాలా ఫోర్స్ చేస్తే ఒక కంపెనీకి మాట్లాడి నేను పంపించాను అనమాట. కానీ నేను ఆ అబ్బాయి నెంబర్ కూడా నేను తీసుకోలేదు. ఆ అబ్బాయి నెంబర్ నేను ఇన్స్టాలో పెట్టమని చెప్పాను, అది డైరెక్ట్గా ఓనర్ పంపించి సో మీరు మాట్లాడుకొని చెప్పాను. అప్పటిదాకా అతను డ్రైవింగ్ కావాలి డ్రైవింగ్ కావాలని చెప్పారంట. మళ్ళీ తీరా కావాలి అని చెప్పే కాడికి నాది ఇక్కడ కాదు, నాది వేరే ఊరు, నేను నా టైం కొంచెం అనుకోలే అని చెప్పాడంట. సో అందుకనేసి ఏంటంటే నేను రికమెండ్ చేయలేక కాదనమాట. సో ఇలాంటివంతా మనకు ఉంటాయన్నమాట. సో రికమెండ్ చేసి పంపించామనుకోండి, సో ఆ అబ్బాయి ప్రాబ్లం చేసినా ఓనర్ ప్రాబ్లం చేసినా ఇద్దరు నన్ను అడుగుతారనమాట. మధ్యలో నేను పంపించాను కాబట్టి అన్న ఇలా నన్ను ఈయన ఇతను ఓలా అంటే ఓనర్స్ బాబు ఇలా చేస్తాడు ఇలా చేస్తాడు టైంకి రాలేదని అంటారు, లీవ్ చెప్పని లీవ్ పెట్టాను అంటారు. సో ఇది దీంట్లో ఏంటంటే పెద్ద రిస్కీ జాబ్ అనమాట ఇది, ఓకేనా. సో దీన్ని కరెక్ట్గా చేసుకుంటేనే ఎవరు మన జోలికి రారనమాట. సో మనం లెక్క లేకుండా ఏది పడితే అటు ఎలా పడితే అలా ఉన్నామనుకోండి, సో మనం లేని పోయిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలన్నమాట. అది ఒక్కరితో మనతో బాధ అనమాట. మనకు మన వల్ల వచ్చే పాపం ఎంప్లాయీస్, దానివల్ల కంపెనీ, కంపెనీ వల్ల మళ్ళీ ఓనరు. సో ఇవంతా ఒకరికి ఒకరికి లింక్ అయ్యి ఉంటుందన్నమాట ఇది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకోండి, సో ఈరోజు మార్నింగ్ నేను 8 o'clock బండి తీయాలనుకోండి, నేను కరెక్ట్గా బండి తీస్తేనే ఎంప్లాయీస్ వస్తారు, ఆన్ టైంకి కంపెనీకి వెళ్తాము, వాళ్ళు పంచింగ్ అని ఇంకా అలా అలా ఉంటారనమాట. రాదనుకోండి ఎంప్లాయీస్ లేట్ అవుతారు, ఎంప్లాయీ ఎందుకు కంపెనీ వాళ్ళని క్వశ్చన్ చేస్తారు. సో బస్సు రేట్ వాళ్ళు చెప్పినప్పుడు సో మళ్ళీ వాళ్ళు బస్సు సూపర్ ఎవరు, సూపర్ తర్వాత మళ్ళీ హెడ్ ఎవరు, హెడ్ అయినాక మళ్ళీ ఓనర్ ఎవరు, ఇట్లా తగిలి తగిలిపోతుంది అనమాట. ఇది లింక్ లింక్ అయిపోతుంది అనమాట. అందుకనేసి డ్రైవింగ్ జాబ్ ఎవరు మ్యాక్సిమం రికమెండ్ అయితే చేయరనమాట. ఇది విషయం, ఓకేనా. సో నాకు గుర్తున్న పాయింట్లు, నాకు తెలిసిన పాయింట్లు అయితే మీకు క్లియర్గా అయితే మీకు చెప్పాననేసి అనుకుంటున్నాను, ఓకేనా. సో ఎవరన్నా వచ్చే పని అయితే వీడియో చూసి అయితే రావచ్చు అనమాట. సో డ్రైవింగ్ జాబ్ నేను రికమెండ్ చేస్తాను, చేయని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే ఇలా ఉంటాయన్నమాట. సో బయట నుంచి వచ్చినప్పుడు అంటే ఇలా ఉంటాయి. మెయిన్ ఏంటంటే సో లైసెన్స్ అనేది మనకు ఒరిజినల్ అయి ఉండాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే సో డబ్బులు పెట్టలేక ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ లేకపోతే అన్నవో తమ్ముడు తీసుకొని దాన్ని మాడిఫై చేసి తీసుకొస్తుంటారు అనమాట. లాస్ట్లో ఒక రెండు నెంబర్లు మార్చి. సో అది కానీ కొట్టామనుకోండి సిస్టంలో, అంటే మన ఏపీ అథారిటీ ఉంటుంది కదా ఆర్టీఓ, దానికి సంబంధించి చెక్ చేస్తారంటే మొత్తం వచ్చే బయటపడిపోతుంది అనమాట. అప్పుడు దొరికిపోతారు. అప్పుడు నీకు అలాగే లైసెన్స్ ఎవరిని బేస్ చేసుకొని తీసుకున్నావో వాళ్ళకి ఇద్దరికైతే ఎఫెక్ట్ అయితే అవుతుందన్నమాట. సో మ్యాక్సిమం చేయట్లేదు ఇవన్నీ, ఇంతకుముందు ఉన్నటివి 2017 15 అలాగా కొంతమంది అయితే చేసినారు. నేను చాలామంది దొరికినా కూడా నేను చూశాను. సో అలాగైతే చేయకండి అనమాట. సో మీరు రావాలనుకుంటే నేర్చుకొని లైసెన్స్ అన్ని పక్కా పెట్టుకుని అయితే రావచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో మనం ఎంత కష్టపడి చేసుకుంటే అంత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మన ఊరికైతే డబ్బులు రావాలంటే అయితే కుదరదు, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్, లెంత్ అయితే ఎక్కువ అయిపోయింది, దగ్గర 20 minutes అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇది ఇవాళ video. సో I hope ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను, ఓకేనా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అండ్ మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా. రేపు మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, నమస్తే.